Hello viewers, welcome to my channel. How are you all? మనం ఇప్పుడు మహాభారతంలో భీష్ముడు పాత్ర గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈయన మహాభారతంలో తన పాత్రను చాలా గొప్పగా పోషిస్తాడు. అయితే వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే మహాభారతంలో ఎన్నో పాత్రలు ఉన్నప్పటికీ భీష్మ పితామహుని పాత్ర ఎంతో ప్రత్యేకమైనది. అయితే తను అంపశయ్యపైనే సుమారు మూడు నెలలు పడుకుని ఉంటాడు. అయితే ఆయన అత్యంత శక్తివంతమైన కీలకమైన పాత్ర భీష్ముడు పోషిస్తాడు అనడంలో మనకు ఎలాంటి ఆశ్చర్యం కూడా లేదండి. అయితే తన అసలు పేరు దేవవ్రతుడు మరియు గంగాపుత్రుడు. ఈయన ఈ వ్యక్తి ద్వారా మనం మహాభారతంలో మన జీవితాలకు సంబంధించి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. అయితే ఈయన గొప్ప గొప్ప అంటే ఆయన గొప్ప భీష్ముడు అంపశయ్యపై సుమారు యాభై ఎనిమిది రోజుల పాటు ఎందుకని అలా ఉండిపోయాడు, మాఘమాసంలోని శుక్లపక్షంలోకి ఎందుకని తన తుది శ్వాస విడిచాడు, తనకు ఏకాదశి రోజునే మోక్షం లభించిందా, తను ఎందుకని అంపశయ్యపైనే ఉండిపోవాల్సి వచ్చిందనే ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మనం మాట్లాడుకున్నాం కదా, ఈయన శంతనుడు గంగమ్మకు పుట్టిన సంతానం అన్నట్టు. ఈయనకు దేవవ్రతుడు మరియు గంగాపుత్రుడు అని రెండు పేర్లు కూడా ఉన్నాయి. ఈయనకు కారణ జన్ముడిగా పరిగణిస్తారన్నట్టు. అయితే ఆ తర్వాత తర్వాత గంగమ్మ తన పుత్రుడిని శంతన మహారాజుకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అయితే కొంతకాలానికి కొంతకాలానికి ఏమవుతుందంటే శంతన మహారాజు సత్యవతి అనే ఒక ఆమెతో వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే అప్పుడు సత్యవతి ఇలాంటి సత్యవతి ఇలాంటి అధికారం అంటే ఇలా మాట్లాడుతుంది. ఏమంటుందంటే కొన్ని షరతులు పెడుతుంది భీష్ముడికి. నేను నీ తండ్రిని పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి తర్వాత నాకు పుట్టిన పుత్రులు ఈ రాజ్యానికి రాజులుగా మారాలి, భీష్ముడికి భీష్ముడికి అధికారం ఇవ్వద్దని శంతన మహారాజుకు ఇలా షరతు విధిస్తుంది. అయితే దానికి శంతన మహారాజు నిరాకరిస్తాడు. అయితే అతను చాలా ఆలోచిస్తూ బాధలో ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే తన బాధను గమనించిన భీష్ముడు తండ్రి గారికి ఏమై ఏం జరిగిందన్న విషయాలను తెలుసుకొని తను భీష్ముడు వెంటనే సత్యవతి దగ్గరికి వెళ్ళి ఇలా మాట ఇస్తాడు. తల్లి, నేను నా జన్మాంతం బ్రహ్మచారిగానే ఉంటాను. నాకు పుట్టిన పుత్రులు కానీ పుత్రికలు కానీ ఈ రాజ్యంపై ఎలాంటి అధికారం ఉండదు. నేను ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటాను కాబట్టి నాకు ఎలాంటి పుత్రులు కానీ పుత్రికలు కానీ పుట్టే అవకాశం ఉండదు. నీ ద్వారా పుట్టిన పిల్లలు మాత్రమే ఈ రాజ్యానికి రాజుగా ఉంటారు. నేను వా వారిని నా జన్మాంతము వారిని వారి సంరక్షణను నేను చూసుకుంటాను తల్లి అని సత్యవతికి మాట ఇస్తాడు. అయితే తాను తను జీవితాంతం కూడా హస్తినాపురంలోని శాంతి భద్రతలు మరియు ధర్మం చేకూరేలా తన బాధ్యతను చాలా చక్ చక్కగా నిర్వర్తిస్తాడు. తను మాత్రం జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాడు. అయితే తర్వాత.
శంతను మహారాజును సత్యవతి పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకి ఇద్దరు పుత్రులు జన్మిస్తారు. వారి వారు విచిత్ర వీరుడు, తర్వాత చిత్రాంగదుడు అనే ఇద్దరు పుత్రులు జన్మిస్తారు. అయితే వాళ్ళు మాత్రం భీష్ముడిలాగా అంత సమర్థంగా ఉండరు. అయితే వీళ్ళు బాగా అంటే ఇంత సమర్థుడిగా ఉండరు. అయితే భీష్ముడు ఒకరోజు ద్రుత ద్రుపద మహారాజు సభలో తన ముగ్గురు కుమార్తెలను స్వయంవరం నిర్వర్తిస్తాడు. అయితే అక్కడికి భీష్ముడు వెళ్ళి తన సామర్థ్యంతో ముగ్గురు పుత్రికలను గెలుచుకుంటాడు. అయితే అందులో ఒక అమ్మాయికి వివాహం ఇష్టం ఉండదు. ఆ విషయము తన తండ్రికి కూడా తెలియదు. అయితే దీనివల్ల భీష్ముడికి మరియు శిఖండికి మధ్య మధ్య ఒక గొడవ జరుగుతుంది. అయితే శిఖండి ఇంకో ఆయనని ప్రేమిస్తుంది. అయితే శిఖండిని భీష్ముడు గెలుచుకోవడం వల్ల ఆయన ఓడిపోతాడు. సో తర్వాత శిఖండి నా అంగీకారం లేకుండా నన్ను గెలుచుకోవడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారని భీష్ముడు అడుగుతుంది. అప్పుడు భీష్ముడు, నీ మనసులో ఇంకొకరు ఉన్నారని నా విషయం ఆ విషయం నాకు ఎలా తెలుస్తుంది? నీకు ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు కదా, వాళ్ళకి అడుగు, నువ్వు ఒకసారి అడుగు, వాళ్ళకి ఇష్టమే కదా, పెళ్ళి ఇష్టమే కదా, నీకు కూడా అలా ఇష్టం ఉందని నేను అనుకుంటున్నాను, పర్వాలేదు, నీకు నువ్వు ఇంకొకరి పైన మనసు పడ్డావు కాబట్టి నువ్వు అతన్నే పెళ్లి చేసుకో, నా సామర్థ్యంతో నేను గెలుచుకున్న ఇద్దరు అమ్మాయిలను నేను నా ఇద్దరు తమ్ముళ్లకు ఇచ్చి పెళ్లి చేస్తానని అనుకు అంటాడు. అయితే తర్వాత శిఖండి ఏమంటుందంటే, నువ్వు అతడిని ఓడించావు కాబట్టి నువ్వు నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, లేదంటే నేను నేను చనిపోతాను, లేదంటే నీ పైన నాకు ప పగ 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 వస్తుంది అని చెప్తుంది. అయితే ఆయన దానికి ఆయన, నేను ఆజన్మంతం బ్రహ్మచారిగా ఉంటానని నా తల్లికి ప్రతి ప్రతిజ్ఞ చేశాను, నేను పెళ్లి చేసుకోలేను అని శిఖండితో ఇలా వాదిస్తాడు. అయితే శిఖండి మాత్రం నా నా జీవితంలో నాకు ప్రేమికుడు లేకుండా పోయాడు, తర్వాత నువ్వు కూడా పెళ్లి చేసుకోవట్లేదు, నన్ను నువ్వు అక్కడ గెలుచుకున్నావు కాబట్టి నువ్వే చేసుకుంటే నువ్వే పెళ్లి చేసుకోవాలి, లేదంటే లేదు అని చెప్పేసి తాను కూడా అసలు పెళ్లి చేసుకోకుండా అతనిపై పగపట్టి అలానే ఉంటుంది. అయితే ఈయన భీష్ముడు మాత్రం తన మిగిలిన ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తన ఇద్దరు తమ్ముళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అయితే వాళ్ళు చాలా కొద్ది కాలంలోనే ఇద్దరు మరణిస్తారు, తన తమ్ముళ్ళు మరణిస్తారు. అయితే తర్వాత సత్యవతి ఆలోచనలోకి పడిపోతుంది. నా ఇద్దరు పుత్రులు మరణించారు, తర్వాత మన రాజ్యం ఎలా కొనసాగుతుంది అని చెప్పేసి భీష్ముడికి అడుగుతుంది. నువ్వు పెళ్లి చేసుకో, నీ ద్వారా రాజ్యం ముందుకు కొనసాగాలి అని అంటుంది. అప్పుడు భీష్ముడు దానికి నిరాకరిస్తాడు. తల్లి, నేను నేను మొదటనే నీకు ప్రతిజ్ఞ చేశాను, నా జన్మంతా బ్రహ్మచారిగా ఉంటానని, ఇప్పుడు నేను మాట తప్పలేను అని అంటాడు. అప్పుడు సత్యవతి చాలా బాధపడుతుంది. నేను రాజ్యం పైన నా పుత్రులకి అధికారం లభి లభించాలి, వాళ్ళే అధికారంలోకి లా రావాలని చెప్పేసి స్వార్థంగా ఆలోచించాలని చెప్పి తప్పు చేసి చాలా బాధపడుతుంది. అయితే భీష్ముడు సత్యవతి గారు అంటే శంతను మహారాజు ఆల్రెడీ చనిపోయి ఉంటాడు. అయితే ఇద్దరు కలిసి ఒక ఆలోచనలోకి వస్తారు. అయితే అప్పుడు సత్యవతి ఇలా చెప్తుంది, తనకి తనకి వివాహం కాకన్నా ముందు ఒక ఋషి ద్వారా వేదవ్యాసుడు జన్మిస్తాడు. అయితే ఆయన అన్న శాస్త్రాలలో మహా ఆరితేరి ఉంటాడు. అయితే అతను తన ఇద్దరు కోడళ్ళకు మంత్రోపదేశం చేసి అలా పుత్రులను కనడానికి తను భీష్ముడికి మాట చెప్తుంది. అయితే వేదవ్యాసుడు తన తల్లి దగ్గరికి చేరుకుంటాడు. చేరుకొని తన ఇద్దరు తన ఇద్దరు కోడళ్ళకి మంత్రోపదేశం చేసిన ద్వారా పుత్రులు జన్మిస్తారు. అయితే అందులో ఒక దాసికి కూడా ఒక పుత్రుడు జన్మిస్తాడు. అయితే వాళ్ళు వాళ్ళు ఎవరో కాదు, పాండవులు, తర్వాత కౌరవులు, పాండవులు కాదు, పాండురాజు, తర్వాత ధృతరాష్ట్రుడు, విదురుడు. ఫస్ట్ మొదటగా ధృతరాష్ట్రుడు పుడతాడు, తర్వాత పాండురాజు, తర్వాత విదురుడు. ధృతరాష్ట్రుడు అంబిక అంబికాకు పుడతాడు, పాండురాజు అంబాలికకు పుడతాడు, తర్వాత విదురుడు దాసికి పుడతాడు. అయితే అయితే వీళ్లకు తర్వాత ఏమవుతుందంటే ఇందులో భీష్ముడు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే తర్వాత వాళ్ళ వాళ్ళ ద్వారా సంతానం కొనసాగుతుంది కాబట్టి అప్పుడు చాలా సంతోషిస్తాడు భీష్ముడు. అయితే ధృ ధృతరాష్ట్రుడికి కళ్ళు కనిపించవు, పాండురాజుకు మాత్రం బాగానే కనిపిస్తాయి. విదురుడు దాసి ద్వారా జన్మిస్తాడు. అయితే తర్వాత రాజ్యం ధృతరాష్ట్రుడికి ఇవ్వాలని సత్యవతి మరియు భీష్ముడు నిర్ణయిస్తారు. అయితే విదురుడు అంటే మూడో మూడో పుత్రుడు ఇలా తన రాజ తన రాజ్యంలో సర్వదా సర్వదా అన్ని శాస్త్రాలను చదివి చదివి ఉంటాడు కాబట్టి తను సత్యం ఎప్పుడు పల పలకాలి, తను తను ధర్మబద్ధంగా నిజాయితీగా రాజ్యంలో ఉండాలని చెప్తూ ఉంటాడు, ఉండాలని నిర్ణయిస్తారు. ఆయనని న్యా న్యాయ నిర్ణేతగా ఆయనని నిర్వర్తిస్తారు. అయితే వి విదురుడు ఈ విధంగా చెప్తాడు. ధృతరాష్ట్ర మహారా ధృతరాష్ట్రుని మహారాజుగా చేసేటప్పుడు భీష్ముడికి మరియు సత్యవతికి మాత అండ్ మాత మరియు పెద్ద తండ్రి అని చెప్పేసి ఇలా అంటాడు అన్నట్టు. రాజ్యం మాత్రం ధృతరాష్ట్రుడికి అప్పగించొద్దు, ఎందుకంటే ఆయనకి కళ్ళు కనిపించవు కాబట్టి రాజు అనేవాడు చాలా సమర్థవంతంగా ఉండాలి అని అంటాడు. అప్పుడు భీష్ముడికి మరియు సత్యవతికి చాలా కోపం వస్తుంది. అంటే ఆయనకు కళ్ళు కనిపించడం ఆయన తప్పు కాదు కదా, మరి అలా అనడంలో తప్పు కాదు కదా అంటే అప్పుడు విదురుని ఈ విధంగా సమాధానం చెప్తాడు. తల్లి, నేను ఆయనని కళ్ళు కనిపించవు మాట నిజమే, కానీ నేను ఆయనని ఆ ఉద్దేశంతో అనడట్లేదు. రాజు అనేవాడు మనని అందరినీ కాపాడాలి, మన రాజ్యంలో ఉన్న వారందరినీ కూడా సంరక్షించాలి. అయితే తనకు కళ్ళు కనిపించకపోవడం వల్ల తను యుద్ధాలలో సమర్థంగా గెలవ గెలవలేకపోతాడు. అందువలనే నేను ఇలా నిరాకరిస్తున్నానని చెప్తాడు. అప్పుడు తర్వాత ధృతరాష్ట్రుడికి విపరీతమైన కోపం వస్తుంది. తర్వాత పాండురాజుని రాజుగా చేద్దామని ఆలోచిస్తారు. అయితే కొన్ని రోజుల తర్వాత పాండురాజుని రాజుగా చేస్తారన్నట్టు. అప్పుడు ధృతరాష్ట్రుడికి విపరీతమైన కోపం వస్తుంది. తర్వాత పాండురాజుకి రాజ్యం అప్పగించిన తర్వాత తన అన్న దగ్గరికి వెళ్తాడు పాండురాజు. నాకు రాజ్యంపై ఎలాంటి మక్కువ లేదు అన్న, నీ తర్వాత నువ్వు ఇస్తేనే తీసుకున్నాను అని పాండురాజు ఎంతగా చెప్పడానికి ట్రై చేసినా ధృతరాష్ట్రుడు మాత్రం అస్సలు ఒప్పుకోడు. అయితే తర్వాత పాండురాజుకి ఐదు మంది పిల్లలు జన్మిస్తారు. కౌరవులకి వంద మంది పిల్లలు జన్మిస్తారు. అయితే కొద్ది కాలంలోనే పాండురాజు చనిపోతాడు. తర్వాత రాజ్యం అనేది ధృతరాష్ట్రుడి చేతిలోకి వస్తుంది. కానీ భీష్ముడు మాత్రం పాండురాజు పిల్లల్ని కౌరవ కౌరవులు పాండురాజు పిల్లలు ఐదు మంది పాండవులని మరియు కౌరవులని చాలా దా చాలా ప్రేమగా చూ ప్రేమగా పెంచడానికి చూసుకుంటాడు. వాళ్ళకి పాండురాజు చనిపోయిన తర్వాత ఐదు మంది పిల్లలను కౌరవులని ధ్రువణాచార్య ధ్రువణాచార్యుని దగ్గరికి విద్యకు బోధించాలని చెప్పేసి వాళ్ళని అనుకరించి అక్కడికి పంపిస్తాడు. అయితే వాళ్ళందరినీ చాలా ప్రేమగా చూసుకొని తన కర్తవ్యాలను చాలా చాలా బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తాడు. కౌరవులను కానీ పాండవులను కానీ చాలా ప్రేమగా వాళ్ళకి, కౌరవులు కౌరవుల బుద్ధి చాలా బాగానే ఉంటుంది, కానీ అంటే కౌరవుల బుద్ధి చాలా మందగిస్తుంది. అయితే పాండవులు మాత్రం చాలా బుద్ధివంతులుగా ఉంటారు. ఈ విషయంలో భీష్ముడు ఆలోచిస్తాడు. భీష్ముడు విదురుడు ఇలా ఆలోచిస్తారు, కౌరవులు ఈ విధంగా మారుతున్నారు, వీళ్ళ మధ్యన ప్రేమ ఎలా నెలకొల్పాలని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. అయితే అప్పుడు భీష్ముడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. కాలగమనంలో వాళ్ళ వాళ్ళ మధ్య సంబంధాలు అనేవి ఏర్పడతాయి, అప్పుడు వాళ్ళందరి మధ్యన ప్రేమ చిగురిస్తుందని భీష్ముడు విదురుడికి ఇలా సమాధానం చెప్తాడు. అయితే భీష్ముడు తన తన ఎంత వాళ్ళకి మంచి గుణాలు నేర్పించాలని ప్రయత్నించినప్పటికీ కూడా కౌరవులు మాత్రము వాళ్ళు మంచిగా అవ్వరు, వాళ్ళ బుద్ధులు అనేవి మంచిగా ఉండవు. పాండవులు మాత్రం చాలా గొప్ప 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 వాళ్ళుగా ఎదుగుతారు. వాళ్ళు అన్ని విద్యలలోనూ ఆరితేరుతారు. కౌరవులు మాత్రం తన వాళ్ళ దుష్టబుద్ధులను మాత్రం అసలు అసలు పోగొట్టుకోలేరు. అయితే కౌరవులకి శకుని అనే మామ ఉంటాడు. ఆయన ద్వారా వాళ్ళ వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోతూ ఉంటారు. అయితే భీష్ముడు మాత్రం తన తమ్ముడి తన తమ్ముడు పిల్లలు కౌరవులను కానీ మరియు పాండవులను కానీ ఇద్దరిని సమానంగా చూస్తూ వాళ్ళందరూ కూడా ప్రయ ప్రయోజకులు కావాలని, బుద్ధిమంతులుగా ఎదగాలని చెప్పేసి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. తన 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 ఎంతవరకు ప్రయత్నించాలంటే వాళ్ళ సంరక్షణలో తను నిరంతరం ఆలోచిస్తూ ఉంటాడు. తన ఎప్పుడు కూడా తన స్వార్థజీవిలాగా తన కోసం అంటూ ఆలోచించడు. హస్తినాపురం గురించి మరియు తన తమ్ముళ్ళ తమ తమ్ముళ్ళ పుత్రుల గురించి మాత్రమే ఆలోచిస్తాడు. కానీ కౌరవులు మాత్రం దుష్టులు కానీ పాండవులు మాత్రం ప్రయోజకులు కానీ అవుతారు ఆఖరికి. అయితే చివరగా పాండవులకు కౌరవులకు మధ్యన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఆ యుద్ధంలో కౌరవుల తరపున భీష్ముడు యుద్ధం చేయాల్సి వస్తుంది. అయితే అందులో కృష్ణుడు కృష్ణుడు భీష్ముడికి ఈ విధంగా ఉపదేశం చేస్తాడు. నువ్వు ఎంత ధర్మంగా ఉన్నప్పటికీ నువ్వు అధర్ముల పట్ల యుద్ధం చేస్తున్నావు కాబట్టి నువ్వు తప్పు చేస్తున్నావు భీష్మ అని తన ఉపదేశం ద్వారా కృష్ణుడు భీష్ముడికి ఉపదేశం ఇస్తాడు. అయితే తన తప్పు అప్పుడు భీష్ముడు తెలుసుకుంటాడు. తను తను తప్పు చేస్తున్నానని విషయం తనకు తెలుస్తుంది, కానీ తను మాట ఇచ్చాడు కాబట్టి అలా చేస్తున్నానని చెప్తాడు భీష్ భీష్ముడు. కృష్ణుడు మాత్రం ఇలా చెప్తాడు, నువ్వు మాట ఇచ్చానని చెప్పేసి అధర్మం తరపున నడవడం అనేది ఎప్పుడు కూడా తప్పే అవుతుందని భీష్ముడికి ఇలా చెప్తాడు. అయితే భీష్ముడు మాత్రం కృష్ణుడు చేతిలో చనిపోవాలని అనుకుంటాడు. అయితే అర్జునుడు అర్జునుడు ఎంత ప్రయత్నించినా కూడా భీష్ముడిని మాత్రం ఎవ్వరూ ఎవ్వరు ఓడించలేరు. భీష్ముడు పాండవుల తరపున ఆల్ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఆరు అంచెలకు సంబంధించిన సైన్యాన్ని వధిస్తాడు. అయితే అయితే అతని మరణము శిఖండి అని ఉంటుంది కదా, తన శత్రువు ఆమె చేతిలో ఉంటుంది. అయితే చివరగా కృష్ణుడు అర్జునుడికి ఇలా ఉపదేశిస్తాడు, శిఖండిని యుద్ధంలోకి ప్రవేశపెట్టండి అని చెప్తారు. అప్పుడు శిఖండి శిఖండిని ఈయనని ఈయనని తన బాణాలతో అందిస్తుంది. అయితే అప్పుడు ఇలా ఇలా ఆయన నేలపైన తన బాణాలతో పడిపోతాడు అర్జునుడు. అర్జునుడు తన బాణాలతో ఒక పరుపుగా తన శయ్యను భీష్ముడికి ఏర్పాటు చేస్తాడు. అయితే తనకి తన పాండవులకి మరియు కౌరవులకి ఇలా చెప్తాడు, నేను నా జీవితాంతం కూడా మీ సంరక్షణ చూసుకోవాలని అనుకున్నాను, మీకు ధర్మబద్ధమైన బుద్ధులను నేర్పాలని ట్రై నేను అనుకున్నాను, కానీ మీరు మాత్రం మీ మీరుగానే మిగిలిపోయారు. నా కర్తవ్యాన్ని నేను సరిగ్గా నిర్వర్తించాలని అనుకుంటున్నాను. నేను పితామహుడిగా మీ బాధ్యతలను నిర్వర్తించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఆ శయ్య పైన పడుకొని చాలా బాధపడతాడు. కానీ భీష్ముడు మాత్రం మహాభారతంలో ద్రౌపది ద్రౌపదికి అలా జరిగినప్పుడు మాత్రం ఆపలేకపోతాడు. దానికి మాత్రం చాలా బాధపడతాడు. కానీ భీష్ముడు మాత్రం మహాభారతంలో చాలా గొప్పవాడు. తన పాత్రను చాలా తన విశేషంగా పోషిస్తాడు. పితామహుడిగా తన గురించి మాత్రం తను ఆలోచించుకోడు. పితామహుడు అంటే తాత అన్నట్టు కౌ కౌరవులకి పాండవులకి తన తాత అవుతాడు. సో భీష్ముడికి మాత్రం మనం ఒక చేతులు దండం పెట్టి మొక్కొచ్చండి. ఎందుకంటే తన అస్సలు స్వార్థంగా ఆలోచించడు. ఒక పితామహుడు అంటే ఒక తాత అంటే ఎలా ఉండాలో ఆయన ఉదాహరణగా మనకు చెప్పాడు మహాభారతంలో. మీ మీ ఇంట్లో కూడా ఇలాంటి తాతగారు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye.